హాయ్ అండి, ఈరోజు బాగా వర్షం పడుతుంది కదా, ఎందుకో గోంగూర తినాలనిపించింది. అందుకని గోంగూర పప్పు చేస్తున్నాను. ముందుగా గోంగూర, టమాటా, పచ్చిమిర్చి వేసి ఉడకపెట్టి పక్కన పెట్టండి. ఇది మెదుపుకొని పప్పులో వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచి తీసి పప్పు మెదిపి దాంట్లో ఈ గోంగూరను కూడా వేసి తగినంత ఉప్పు, కారం కూడా వేయాలండి. సరిపడినంత వేయండి. గోంగూర పప్పు ఎంత కమ్మగా ఉంటుందో, ఎన్నిసార్లు చేసుకున్నా అంతే ఇష్టంగా తినొచ్చండి. ఇప్పుడు ఉప్పు, కారం వేసి బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. నూనె కాగంగానే కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి బాగా వేగాక పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వండి. కొంచెం పసుపు కూడా వేయండి, నేను పప్పులో వేయలేదు అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఈ తిరగమాతని పప్పులో వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు పప్పు ఉడకనిద్దామండి. అప్పుడు చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మీరు వదలరు.